ఇంకో పక్క కల్చర్ ఉంటే ఇంకో పక్క ఆ స్పేస్, దీని ముందర స్పేస్ మిగులుతుంది కాబట్టి దాన్ని ఇనాగ్రేషన్ చేసి ఎక్కుతాడు. థర్డ్ ఇంకోటి వేసి ఆడ ఆ మిషన్ వాళ్ళు వాళ్ళే ఉంటారు. ఇవి చేసి బైవాక్ అక్కడికి పోయి అవి అట్లా చేసి ఇచ్చి వచ్చి స్టేజ్ ఎక్కుతారు. ఓకేనా? ఈ ప్రాంత బిడ్డ అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చూపించిన ప్రదాత. మరి రేపు మన ప్రాంతానికి మన గడ్డకు వస్తే శుభసర్వంలా అందరం కూడా పెద్ద ఎత్తున రేపు మన ప్రియతమ ముఖ్యమంత్రి ప్రజాప్రభుత్వం ద్వారా బీద బడుగు బలహీన వర్గాల ఆర్తనాదాలు లేకుండా చెయ్యాలనే సంకల్పంతో అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి మహానాయకుడు. ఎవరు ఊహించలే ప్రతి నియోజకవర్గంలో పేద పిల్లల్ని ఇరవై ఐదు ఎకరాల ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ రెండు వందల కోట్లతో కట్టి ఒకటే కాంపౌండ్లో రెండు వేల ఆరు వందల మంది పిల్లల్ని చేర్చి విద్య బోధన చెయ్యాలనే ఆలోచన విద్యలో కానీ, వైద్యంలో కానీ, లేకుంటే నీటి విషయంలో కానీ, వ్యవసాయంలో కానీ నా భూతో నా భవిష్యత్ అనే విధంగా గతంలో ఏనాడు ఎవరు కూడా పాలమూరు దిక్కు చూడలే. ఈరోజు పాలమూరు దిక్కు యావత్ తెలంగాణ చూసే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి జిల్లా నలుమూలకెంచి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఒక మహా అద్భుతమైన అవకాశాన్ని ఇంకా అద్భుతంగా చేసే విధంగా ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం కాబట్టి అందరికీ స్వాగతం పలుకుతూ రేపు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
పట్టణం మున్సిపాలిటీగా మారి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు గుండెకాయ మహబూబ్ నగర్ పట్టణం.
పాత మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రతి గ్రామానికి ఈ పట్టణంతో ఒక అనుబంధం, ఆత్మీయ సంబంధం ఉంది కాబట్టి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఎన్నో సంవత్సరాలుగా గత ప్రభుత్వాలు పట్టించుకోలేని, చూడదలచలే చూడ చూడదలుచుకోలేని అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని పద్నాలుగు వందల కోట్ల రూపాయల శంకుస్థాపన కేవలం మహబూబ్ నగర్ కార్పొరేషన్కు సంబంధించిన పనులను చేస్తున్నారంటే ఈ మట్టి మీద, ఈ నగరం మీద, ఈ ఉమ్మడి జిల్లా మీద మన ముఖ్యమంత్రి గారికి ఉన్న అమితమైన అనురాగం, వాత్సల్యం, ప్రేమ కనబడతా ఉంది. ఎన్నో రోజుల నుంచి కాలనీ వాసులు కావచ్చు, లేదా బస్తీ వాసులు కావచ్చు, మిగతా ప్రాంతాల్లో కావచ్చు, మాకు డ్రైనేజ్ సౌకర్యాలు లేవు మహబూబ్ నగర్ పట్టణంలో అంటే ప్రతి ఒక్కరికి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సౌకర్యం కల్పించాలన్న ఉద్దేశంతో ఆరు వందల మూడు కోట్ల రూపాయలతోటి నభూతోన్న భవిష్యత్ అన్నట్టుగా మహబూబ్ నగర్ కార్పొరేషన్కు డ్రైనేజ్, భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థను శాంక్షన్ చేయించి ఈరోజు శంకుస్థాపన కోసం సభ పెట్టుకొని రేపు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు.
పాలమూరు ముద్దుబిడ్డ, మా అందరి ఆరాధ్య దైవం. ముఖ్యంగా ఈరోజు పాలమూరుకు ఎక్కడా లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతా ఉన్న మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు రేపు అనగా పదిహేడవ తారీఖు ఉదయం మధ్యాహ్నం రెండు గంటలకు మహబూబ్నగర్కు రాబోతా ఉన్నారు. ముఖ్యంగా మధ్యాహ్నం రెండు గంటలకు జడ్చర్ల, దేవరకద్ర, మహబూబ్నగర్ మూడు నియోజకవర్గాల మధ్యనున్న ప్లేస్లో త్రిబుల్ IT అంటే త్రిబుల్ IT అది అది పాలమూరు ప్రజల యొక్క, పాలమూరు ముఖ్యంగా పాలమూరు యువత యొక్క కళ. ఈరోజు మేమందరం కలిసి, మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు అందరం కలిసి ముఖ్యమంత్రి గారిని అడిగిన వెంబడే ఈరోజు త్రిబుల్ IT మాకు శాంక్షన్ ఇచ్చి ఆ త్రిబుల్ IT foundation stone వేయడానికి ముందుగా రెండు గంటలకు జడ్చర్ల దగ్గర ఉన్న దివిటిపల్లి దగ్గరికి వస్తూ ఉన్నారు. అక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసిన తర్వాత భూత్పూర్ మీదుగా ఇక్కడ ఈ వేదికకు చేరుకొని ఇక్కడ ఇప్పటిదాకా గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టు వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి అని చెప్పేసి.
దగ్గర కాంపాక్ట్
ప్లేస్
ఇది వద్దు, ఎందుకంటే సెక్యూరిటీ పర్సన్ అందరూ ఈడే ఉంటారు.
Okay, but Babu place contest.
అవునా? నువ్వు వస్తలేవా?
కావాలి కదా.
మన రేటు ఫ్లాష్ అయితే.